దర్యాప్తు మా సమక్షంలోనే జరుగుతుంది, నా పర్యవేక్షణలోనే జరుగుతుంది.
మేము కూడా తమరి మీదే చెప్పినాం సార్.
ఏం అర్థమైంది?
నా భాస్కరన్నా,
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
ఏ అందరు చూడండి.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. చనిపోయిన వారికి వెంటనే హత్యల ఆత్మహత్యల వెంటనే తేల్చాలి. హత్యల ఆత్మహత్యల వెంటనే తేల్చాలి. హత్యల ఆత్మహత్యల హత్యల ఆత్మహత్యల హత్యల ఆత్మహత్యల హత్యల ఆత్మహత్యల హత్యల ఆత్మహత్యల చనిపోయిన వారికి న్యాయ విచారణ, చనిపోయిన వారికి న్యాయ విచారణ, న్యాయ విచారణ, న్యాయ విచారణ.
సతీష్ ఓబులేసుల కుట్ర అనుమానాలను బహిర్గతం చేయాలి. పోలీసులు విచారణను వేగవంతం చేయాలి. పోలీసులు విచారణను వేగవంతం చేయాలి. వేగవంతం చేయాలి వెంటనే. వేగవంతం చేయాలి పోలీసులు వెంటనే. ఓబులేసు సతీషుల మృతిపై వేగవంతం చేయాలి విచారణను వెంటనే.
అందరికీ జై భీమ్, జోహార్ డాక్టర్ BR అంబేద్కర్. దళితుల ఐక్యత కాపాడాలి, కాపాడాలి,
రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని
కాపాడాలి, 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 కాపాడాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ప్రజా సంఘ నాయకుల ఐక్యత, అఖిలపక్ష ప్రజా పార్టీ నాయకుల ఐక్యత. మాలమహానాడు జి చెన్నై వర్గం కడప జిల్లా అధ్యక్షుని జ్యేష్ఠాది భాస్కర్ నా పేరు. ఈరోజు మన కడప జిల్లాలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనము ఇక్కడ మైదుకూరు మండలం ఆర్టీసీ బస్ స్టాండ్కి ఎదుర్కొన్నటువంటి డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహం దగ్గర మన దళితుల ఐక్యతతో ఈ కార్యక్రమాన్ని జరగడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కడప జిల్లాలో ఎన్ని రోజులైనా జరిగి
ఐదో తేదీ ఈ నెల.
ఈ నెల ఫిబ్రవరి ఐదో తేదీన దళిత సామాజిక మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓబులేసు మరియు అలాగే సతీష్ అనే ఇద్దరు మైనర్ బాలురు మరి తెలుగున్న కాలువలో అత్యంత దారుణంగా శవాలై తేలియాడడం అనేది చాలా బాధాకరమైనటువంటి ఘటన. ఈ ఘటన కడప జిల్లాలో అయితేనేమి, ఉన్నటువంటి ప్రజలైతేనేమి మరియు ప్రజా సంఘాలు అయితేనేమి ఈ ఇద్దరు బిడ్డల మృతి మీద పలు అనుమానాలు అయితేనేమి ప్రతి ఒక్కరికి కలుగుతున్నాయి. ఈ మృతి గల కారణాలను పోలీస్ డిపార్ట్మెంట్ వారు మరియు గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ జిల్లా ఎస్పీ గారు మరియు ఈ విచారణ కమిటీని వేసి ఈ మృతికి గల కారణాలు తేల్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేనిచో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మేము ఒకటే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కోరుకుంటున్నాము, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఓట్లయితే కనుక ఏ ప్రభుత్వం వచ్చినా అణగారిన వర్గాలు, పేద బడుగు బలహీన అణగార అణగారినటువంటి వర్గాలను తొక్కుతూ వస్తూ ఇలాంటివి చేస్తూనే మన కడప జిల్లాలో మొన్ననే కందిపాలెంలో చూశాము దుర్గారము దుర్మార్గమైనటువంటి ఘటన, ఇల్లు కూడా కొట్టారు. ఈ రోజు చూస్తే ఈ నెల ఐదో తేదీ జరిగిన ఘటన చూసుకుంటే మరి ఓబులేసు మరియు అలాగే సతీషు మృతి చాలా అనుమానాస్పదంగా ఉంది. మరి ఇది పరువు హత్యల, దీనికి గల కారణాలు ఏందనేది ప్రజలకు కానీ, ప్రజా సంఘ నాయకులకు కానీ, పత్రికా విలేకరులకు కానీ ఏ విధమైనటువంటి సమాచారము లేదు. దీన్ని పూర్తిగా ఖండి ఖండిస్తున్నాము. ఈ సందర్భంగా అమ్మ గౌరవ హోమ్ మినిస్టర్ ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఆడపడుచు అయినటువంటి బిడ్డవు, మరి ఈ రాష్ట్రంలో పరిపాలన ఏ రకంగా ఉందని కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాము.
మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అయితే మరి అణగారిన వర్గాలకు అండగా ఉంటాము, మేము ఖచ్చితంగా మా పార్టీ బీసీలదే అని ఎంతగానో చెప్తాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. కానీ ఇక్కడ చూస్తే కనుక ప్రభుత్వ యంత్రాంగము పనిచేస్తుందా, మరి ఫెయిల్యూర్ అయిందనేది నిష్పక్షపాతకంగా ఈ విచారణ కమిటీని న్యాయబద్ధకంగా జరిగించి ఆ కుటుంబాలకు, ఆ చనిపోయినటువంటి మృతుల బాలుని కుటుంబాలకు అండగా నిలిచి ఆ రెండు కుటుంబాలకు చెరొక ఐదు ఎకరాల భూమినిచ్చి అలాగే ఆ కుటుంబానికి అండగా నిలవాల్సిన బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి దళిత సామాజిక ఉద్యమ నాయకులకు పేరు పేరున దళిత ఉద్యమ నమస్కారములు తెలియజేసుకుంటూ జై భీమ్! జోహార్ డాక్టర్ BR అంబేద్కర్!
జోహార్ డాక్టర్ BR అంబేద్కర్. ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. ప్రజా సంఘాల ఐక్యత. అందరికీ జై భీమ్. నా వాయిస్ వస్తుంది ఆడికి, దూరం ఉంది కదా, ఆయన మైకు పెట్టినాడు కదా.
అందరికీ జై భీమ్. ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ మైదుకూరు పట్టణంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, భీమఠం మండలం police station F I R number పద్నాలుగు బార్ రెండు వేల ఆరు గురించి మేము రెండు విషయాలు ఈ సమాజానికి చెప్పాలని చెప్పేసి ఈ విగ్రహం వద్దకు వచ్చాం. మరి భీమఠం మండలం పరిధిలో గూండాపురం, ముడమాల అనే రెండు గ్రామాలు మండల పరిధిలో ఉన్నాయి. ఈ రెండు గ్రామాల పిల్లలు సతీష్ అనే ఒక పద్దెనిమిది ఏళ్ళ పిల్లవాడు, ఓబ్లేస్ అనే ఇరవై ఏళ్ళ పిల్లవాడు తెలుగుగంగ కాలువలో అనుమానాస్పద మృతిగా కేసు నమోదైంది. మేము అనుమానాస్పద మృతిగా కేసు నమోదు అయిన వైనాన్ని మేము ఖండిస్తున్నాం ప్రజా సంఘాలుగా. ఈ నెల ఐదో తారీఖున గూండాపురం నుండి ఓబులేస్ అనే యువకుడు ముడమాల గ్రామానికి వచ్చాడు. ముడమాల గ్రామంలో తన స్నేహితుడైన సతీష్ను కలుసుకున్నాడు. అప్పుడు సమయం ఒంటి గంట ప్రాంతం అని చెప్పేసి వాళ్ళు బాధితులు ఇచ్చిన ఫిర్యాదులో సమయం ఉంది. మరి మేమేం చెప్తున్నామంటే, మరి వాళ్ళిద్దరూ ముడమాల గ్రామంలో కలుసుకున్న తర్వాత మాట్లాడుకుంటూ ఊరు బయటకు పోవడం జరిగింది. మరి వారితో పాటు ఇంకొక పిల్లవాడు కూడా మూడో వ్యక్తి వాళ్ళతో పోయి ఆ పిల్లవానికి ఫోన్ కాల్ రాగా వెనక్కి వచ్చాడని చెప్పేసి తెలుస్తూ ఉంది. మరి మిగతా ఇద్దరు సతీష్, ఓబులేసు అలాగే ముందుకు పోయినటువంటి సందర్భంలో ఒంటి గంటకు గ్రామం నుండి వాళ్ళు పోయిన తర్వాత మూడున్నర గంటల ప్రాంతంలో సతీషు మరి అక్కడ పంట కాలువలో, తెలుగుగంగ కాలువలో శవమై తేలియాడుతూ కనిపించాడు. ఆ తర్వాత రెండో వ్యక్తి మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకు ఊరికి మూడు కిలోమీటర్ల దూరంలో అదే కాలువలో శవమై కల్పించే కనిపించడం చాలా అనుమానాలను రేకెస్తున్నాయి. ఈ అనుమానాలను తీర్చాల్సినటువంటి బాధ్యత పోలీసు యంత్రాంగం మీద ఉంది. మరి ఇన్ని రోజులు అవుతున్నప్పటికీ కూడా అది అనుమానాస్పద అనుమానాస్పద మృతి కాదు, అనుమానాలు ఉన్నాయి, ఎవరో చంపి పడేసి ఉంటారని చెప్పేసి ప్రజా సంఘాలుగా మాకు అనుమానాలు ఉన్నాయి. అంతే ఆ చనిపోయిన కుటుంబీకులకు కూడా అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలను తీర్చాల్సినటువంటి బాధ్యత ఈ పోలీసు యంత్రాంగానికి ఉన్నదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఆ రోజు పంట కాలువలు, ఆ తెలుగుగంగ కాలువలు మోకాల లోతు నీళ్లే ప్రవహిస్తున్నాయి. మోకాల లోతు నీళ్ళల్లో చనిపోయే అవకాశం లేదు. ఆ తర్వాత ఆ ఇద్దరు పిల్లలకు ఏ సమస్యలు లేవు, సూసైడ్ చేసుకుంటే పరిస్థితి కూడా లేదు. ఆ తర్వాత ప్రమాదవశాత్తు ఆ కాలువలో చనిపోయే పరిస్థితి కూడా లేదు. కేవలం కాలువలో నీళ్లు మూడడుగులు మాత్రమే ఉన్నాయి కాబట్టి చనిపోయే అవకాశం లేదు. కాబట్టి ప్రజా సంఘాలుగా మేము మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలని వెంటనే బహిర్గతం చేయాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ప్రజా సంఘాల ఈ యొక్క వాయిస్ని వెంటనే గమనించి పోలీస్ డిపార్ట్మెంటు తగు విచారణ చేయించాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఆ మృతదేహాలపైన అనుమానాలు ఉన్నాయి. మరి అంతేకాకుండా ఆ చనిపోయిన ఒక ఇద్దరు పిల్లవాళ్ళల్లో ఒక అబ్బాయికి ఒక ప్రేమ వ్యవహారం కూడా నడుస్తూ ఉంది అని చెప్పేసి కూడా ఒక కథనం ప్రజల్లో అనుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. ఆ ఫిర్యాదులో ఆ బంధువులు కూడా అప్పుడప్పుడు ఒక అమ్మాయితో ఫోన్లో మాట్లాడుతుంటాడు అని చెప్పేసి కూడా వాళ్ళ బంధువులు ఫిర్యాదులో చెప్పారు. కాబట్టి ఈ యొక్క మృతులు చనిపోయినటువంటి వైనం ప్రేమ వ్యవహారం వైపు కూడా పోలీసులు విచారణ చేయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ప్రేమ వ్యవహారం కూడా కారణమై ఉంటుందేమో వాళ్ళు చనిపోవడానికి కారణము అని చెప్పేసి కూడా మేము మాకు అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలని పోలీస్ డిపార్ట్మెంటు వెంటనే ఛేదించి విచారణ వేగవంతం చేయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆ తిరిగి పోస్ట్ మార్టం రెండోసారి పోస్ట్ మార్టం చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. పోస్ట్ మార్టము ఇక్కడ డాక్టర్లు కాకుండా మరి ప్రొఫెసర్లను పిలిచి మరి ప్రొఫెసర్లను పిలిచి పోస్ట్ మార్టం చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా పోలీసు వారిని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, మరి మైదుకూరు డిఎస్పీ గారు సంబంధించిన ఏరియా కాబట్టి, మైదుకూరు డిఎస్పీ గారి ఏరియా కాబట్టి ఆ రెండు గ్రామాలు ఆయన కూడా స్పందించి వెంటనే విచారణను వేగవంతం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము మా ఆవేదన వెలిబుస్తున్నాం. ఇప్ప ఈ పోరాటాలు ఇంతటితో ఆగవు. వెంటనే మీరు బహిర్గతం చేసేంత వరకు ఆగవు. ఏమి జరిగిందో విచారణ వేగవంతం చేసి ఈ సమాజానికి పబ్లిక్ చెప్పాలని చెప్పేసి మేము తెలియజేస్తూ డిమాండ్ చేస్తూ విరమించుకుంటున్నాం. జై భీమ్. జై భీమ్.
ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కరికి వందనాలు. మనము ఈరోజు ఓబులేసు సతీషు చనిపోయారని ఇక్కడ వచ్చినాం. ఇది ఈ చరిత్ర ఈరోజు ఇది కాదు, తరతరాలుగా యుగ యుగ యుగాలుగా ఇది అణచివేయబడిన చరిత్ర. ఈ చరిత్ర మరుగున పడుతూ ఉంది. ఈ చరిత్రను వెలుగుతీసడానికి ఎంతోమంది నాయకులు ప్రాణత్యాగాలు చేశారు, ఎంతోమంది వీళ్ళు చచ్చిపోయారు. కానీ ఇది ఈ ఉన్నతమైన సంస్కృతి, ఉన్నతంగా బతుకుతున్నాము, స్వేచ్ఛగా బతుకుతున్నాము అని చెప్పి ఈ మనువాద రాజ్యము మళ్ళీ మన ముందుకు వచ్చేసి మనల్ని బతకకుండా సచ్చినా కూడా ఎట్లా చచ్చామో తెలియని పరిస్థితి. గతంలో నరికి చంపారు, భూముల మీద చంపారు. ఈ చావులు నడిచిపోయాయంటే ఒక సాక్ష్యం లేదు. చుండులో చచ్చిపోయినా ఎక్కడ చచ్చిపోయినా వాళ్ళకి సాక్ష్యాలు ఉండవు, నేరం ఉండదు, శిక్ష ఉండదు. కానీ దళితులు మాత్రం చచ్చిపోతూ ఉంటారు. ఈ చచ్చిపోయిన కారణం అంటే ఎవరు కాదని కోర్టు తీర్పు చెప్తుంది. అది చచ్చిపోయింది నిజమే, చచ్చింది నిజమే, కానీ ఎట్లా చచ్చిపోయారంటే ఏమో అని లాస్ట్ చివరికి తెలిసే పరిస్థితి. పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు జరిగినా కూడా ఇలా దళితులకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. కాబట్టి ఇలాంటి వారికి న్యాయం జరిగే వరకు మన పోరాటాన్ని కొనసాగించాలా. ఈ పోరాటం అనేది నువ్వు నేను చేస్తే కాదు, మనమందరం కలిసి లాల్ నీల్ జెండా ఏకమై పోరాటాన్ని కొనసాగాలని చెప్పి తెలియజేస్తూ ఒక పాట ద్వారా మీకు ఆ పరిస్థితి వివరిస్తాను. రండి ఓ దళితులార ఏకమవుతాము, రండి ఓ మత దళిత విముక్తి పోరులోన చేరిపోతాము, దళిత విముక్తి పోరు చేయి చేయి కలుపుదాం, పిడికిలెత్తి నడుద్దాం, రండి ఓ దళితులార ఏకమవుతాము, విముక్తి పోరులోన చేరిపోతాము, చెరచబడ్డ అన్నలకు చేరువిద్దాము, అణచబడ్డ అక్కలకు అండకుందము, దగబడ్డ చెల్లెళ్లకు ధైర్యమిద్దాము, రండి ఓ దళితులార ఏకమవుతాము, దళిత విముక్తి పోరులోన చేరిపోతాము, అత్యాచారాలను అరికట్టుదాం, వరకట్న చావులను వ్యతిరేకిద్దాం, కూలి చేసే అన్నలతో చేరిపోతాము, కార్మిక స్త్రీలందరినీ బయలుపుదాం, మనువాద సంస్కృతికి బుద్ధి చెప్పుదాం, నూతన దళిత సంస్కృతిని నిర్మిద్దాం నిర్మిద్దాం, రండి ఓ దళితులార ఏకమవుతాము, దళిత ముక్తి పోరులోన చేరిపోతాము అంటూ మనమంతా ఒకటే లాల్ నీల్ జెండా అనే అన్ని రకాల నీ జెండా నా జెండా వేరు కావచ్చు, కానీ మన ఆలోచన మన భావన చివరికి చేరాల్సిన గమ్యం ఒకటే కాబట్టి ఆ గమ్యాన్ని చేరుకునే వరకు మనమంతా కలిసి పోరాటం కొనసాగించి తెలియజేస్తున్నాం. Thank you.
Photo తీసినాం వీడియోనా ఫోటోలా?